Welcome to Oneindia Telugu. మనందరికీ తెలుసు, ఇదివరకే జియో, Airtel, ఐడియా, వోడాఫోన్ లాంటి సంస్థలు అయితే తమ రీఛార్జ్ ప్లాన్లు అయితే పెంచాయి. అయితే ఇప్పుడు అందరి చూపు అయితే BSNL పైన పడింది. కానీ బిఎస్ఎన్ఎల్కి వచ్చేసరికి మాత్రము అటు వోడాఫోన్, జియో అలాగే Airtel ఫైవ్ జీ డేటాను అందిస్తున్నా కూడా BSNL అయితే ఓన్లీ ఫోర్ జీ డేటాను అందించడానికే చాలా కష్టాలు పడుతుంది. ఈ నేపథ్యంలోనే అటు కేంద్ర ప్రభుత్వం కూడా BSNL పైన అయితే Focus పెట్టింది. ఎందుకంటే గత నెల రోజుల్లోనే దాదాపు ఇటు బిఎస్ఎన్ఎల్కి అయితే చాలామంది పోర్టబుల్ చేసుకొని దాదాపు నెల రోజుల్లోనే మూడు లక్షల మంది వరకు అయితే పోర్టబుల్ చేసుకున్నట్లుగా BSNL వర్గాలు తెలిపాయి. సో ఏది ఏమైనా కూడా ఇప్పుడైతే BSNL హాట్ టాపిక్గా మారిపోయింది. ఇప్పుడు బిఎస్ఎన్ఎల్కి ఫోర్ జీ డేటా వరకే అందిస్తున్నా కూడా ఆ ఫోర్ జీ డేటా కూడా మెయిన్ మెయిన్ సిటీలోనే అందిస్తుంది. కానీ రానున్న రోజుల్లో అయితే గ్రామీణ ప్రాంతాల్లో కూడా అయితే Focus పెట్టింది కేంద్ర ప్రభుత్వం. ముఖ్యంగా చూసుకుంటే మాత్రం హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా BSNL ఇప్పటికైతే ఫోర్ జీ సేవలే అందిస్తుంది. కానీ రానున్న రోజుల్లో ఏకంగా ఫైవ్ జీ సెక్టర్స్ కూడా ఉపయోగిస్తున్నట్లుగా తెలుస్తుంది. సో మరి రానున్న రోజుల్లో అయితే ఈ BSNL కేంద్రంపై కేంద్ర ప్రభుత్వం అయితే Focus పెట్టింది. దానికోసం అయితే మొన్న కేంద్ర బడ్జెట్లో నిర్మలా సీతారామన్ అయితే బిఎస్ఎన్ఎల్కి అయితే ఏకంగా ఎనభై రెండు వేల తొమ్మిది వందల పదహారు కోట్లు అయితే కేటాయించింది. ఈ నిధులతోనే రానున్న ఐదు సంవత్సరాలు అయితే బిఎస్ఎన్ఎల్ను ఫైవ్ జీ డేటా సెక్టర్ కింద ప్రమోట్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. సో ఏది ఏమైనా కూడా ఇప్పుడు బిఎస్ఎన్ఎల్కు మంచి రోజులు వచ్చాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటు జియో కానీ, Airtel కానీ, ఐడియా, వోడాఫోన్ లాంటి సంస్థలు తమ రీఛార్జ్ ప్లాన్ పెంచిన నేపథ్యంలో కూడా ఆ కస్టమర్స్ అయితే తీవ్ర అసంతృప్తి అయితే వ్యక్తం చేశారు. సో దానికి సంబంధించిన కస్టమర్సే ఇప్పుడు బిఎస్ఎన్ఎల్కి అయితే దాదాపు మూడు లక్షల మంది వరకు అయితే పోర్టబుల్ చేసుకున్నారు. సో రానున్న రోజుల్లో అయితే ఈ డేటా ఇలాగనే కొనసాగుతుంది. మరోపక్క చూసుకుంటే మాత్రం బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన డేటా కూడా ప్రైవసీ కూడా చాలా ప్రైవసీ ఉంటుందని కూడా అటు కస్టమర్స్ అయితే వెల్లడిస్తున్నారు. సో ఇప్పుడైతే BSNL అయితే హాట్ టాపిక్గా మారిపోయిన నేపథ్యంలో కూడా కేంద్ర ప్రభుత్వం అయితే కీలక చర్యలు తీసుకోబోతుంది. ఎటు చూసుకున్నా కానీ హైదరాబాద్ కానీ పరిసర ప్రాంతాల్లో కానీ ముఖ్యంగా చూసుకుంటే గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఇదివరకు అయితే ఓన్లీ త్రీ జీ వరకే BSNL సేవలు అందిస్తుంది. ఇక రానున్న రోజుల్లో అయితే గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఫోర్ జీ, ఫైవ్ జీ సేవలు కూడా అందించబోతున్నట్లుగా BSNL వర్గాలు తెలుపుతున్నాయి. సో ఏది ఏమైనా కూడా ఇప్పుడు బిఎస్ఎన్ఎల్కి అయితే మంచి రోజులు వస్తున్నాయని చెప్పుకోవచ్చు.